చేసిన మేనిఫెస్టో మీద నరేంద్ర మోడీ ఫోటో మిస్ అయింది. మిస్ అయ్యిందా, మిస్ చేశారా? కొన్ని లాజికల్ పాయింట్సే తెలుగు వెలుగులోకి వస్తున్నాయి. ఎందుకంటే ఆ కూటమికి విడుదల చేసిన మేనిఫెస్టోలో తమకు ఎటువంటి సంబంధం లేదు అని ముందే తమకు సంబంధించిన ఫోటోలు కానీ, తమ నాయకుల ఫోటోలు కానీ, తమ పార్టీ సింబల్ కానీ ఆ మేనిఫెస్టో మీద ఉంచొద్దు అని చెప్పి ఒక బలమైన ఆదేశాలే వచ్చినాయి హైకమాండ్ నుంచి. అందుకే ఇమీడియట్గా దాన్ని తీసేశారు. ఆ సభ వేదిక మీద ఉన్న ఎవరైతే ఉన్నారో సిద్ధార్థ బీజేపీ ఇన్ఛార్జ్, ఆయన కూడా దాన్ని పట్టుకోలేదు, పక్కన నెట్టేశారు. అందుకే బీజేపీకి ఇది ఇష్టం లేదు. అయితే ఇక్కడ రెండో కోణం కూడా వినిపిస్తుంది. ఒక ఆస్పెక్ట్ ఇదైతే, రెండోది ఏంటి అంటే కూటమి మేనిఫెస్టో మీద మోడీ బొమ్మ ఉన్న, బీజేపీ బొమ్మ ఉన్న మైనార్టీ ఓట్ బ్యాంక్ మిస్ అవుతుంది, ముస్లిం ఓట్లు తమకు పడవు అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీయే తెలివిగా ముందుగానే వాళ్ళ ఫోటోలు లేకుండా ఆ మేనిఫెస్టోని విడుదల చేసింది అనేది.